హాయ్, నమస్తే, welcome to TTV. ఈరోజు ముఖ్యంగా ఇద్దరు ఎమ్మెల్యేల గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఒకరు డోర్నకల్ నుంచి రామచంద్ర నాయక్ అయితే, మరొకరు దేవరకద్ర నుంచి మధుసూదన్ రెడ్డి. వీళ్ళ నియోజకవర్గాల్లో వీళ్ళిద్దరూ ఏ విధమైన హామీలు ఇచ్చారు ఎలక్షన్ ముందు, ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత, గెలిచిన తర్వాతకి వీళ్ళు వాళ్ళ హామీలు ఎంతవరకు నెరవేర్చారు, ఇంకా నెరవేర్చిన హామీలు ఏంటి, ఇంకా వాళ్ళు చేయాల్సిన అభివృద్ధి ఏంటి, వాళ్ళ గురించి ప్లస్ ఏంటి, మైనస్ ఏంటి, వ్యతిరేకత ఎంత, అనుకూలత ఎంత, తటస్థంగా ఎంత ఉంది వీళ్ళకి, ఇప్పుడు వీళ్ళ స్కోర్ ఎంత, వీళ్ళ గురించి జనాలు ఏమనుకుంటారు, ఇంకా డిమాండ్ ఏం చేస్తారు, వీళ్ళ నుంచి ఏం కోరుకుంటారు డెవలప్మెంట్ పరంగాని ఎమ్మెల్యే గారులని వాళ్ళ గురించి జనాలు ఏమంటారు అనేది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక జాటోత్ రామచంద్ర నాయక్ డోర్నకల్ నియోజకవర్గం ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన నాయకుడు అయితే, ఇతను డోర్నకల్లో జరుగుతున్న అభివృద్ధి పనులు ఏంటి, ఎమ్మెల్యే పనితీరు పైన ప్రజలు ఏమనుకుంటారు, వారి గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. డోర్నకల్ నియోజకవర్గం నుంచి డోర్నకల్ నియోజకవర్గంలో కాంగ్రెస్ నుంచి జాటోత్ రామచంద్ర నాయక్ పోటీ చేసి గెలిచారు. బీఆర్ఎస్ నుంచి తన సమీప ప్రత్యర్థిగా నిలబడ్డ రెడ్డి నాయక్ పై విజయం సాధించారు. నాటి ఎన్నికల్లో రామచంద్ర నాయక్ 60.1% ఓటు షేరు వచ్చింది. మొత్తంగా 53.131 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ప్రస్తుతం ప్రభుత్వ వైపుగా కొనసాగుతున్నారు. మరి డోర్నకల్ నియోజకవర్గంలో రామచంద్ర నాయక్ జనాదరణ ఎంత ఉంది, ఆయన పనితీరుపై ఏమనుకుంటారు అనేది ఒకసారి పూర్తిగా విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. ఆయన ప్లస్ పాయింట్ ఏంటి, మైనస్ పాయింట్ ఏంటి అనేది చూద్దాం. ఆయన డాక్టర్గా చేసిన సోషల్ సర్వీస్ ఇంపాక్ట్, పేదలకు ఫీజు తీసుకోకుండానే చికిత్సలు, ఈయన డాక్టర్గా చేసిన ఇంపాక్ట్ వల్లనే ఆయన ఇమేజ్ అమాంతంగా పెరిగి ఈయన గెలిచిండు అనేది అక్కడ జనాలు ఈయన ప్లస్ పాయింట్గా చెప్తున్నారు. ఇక సెగ్మెంట్లో మంచి పేరున్న వ్యక్తి, మంచి గుర్తింపు ఉన్న వ్యక్తి, ఎమ్మెల్యే నిజాయితీ పట్ల జనం హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈయన హయాంలో అభివృద్ధి జరుగుతున్న నమ్మకం వాళ్ళకు ఉంది. జనానికి అందుబాటులో రామచంద్ర నాయక్ ఎప్పుడు ఉండడం కూడా ఈయన ప్లస్ పాయింట్. యూత్ని స్పోర్ట్స్ వైపు మళ్లించే చర్యలు ఈయన ఎప్పుడు చేస్తాడట. ప్రభుత్వ స్కూళ్ళలో కబడ్డీ టోర్నమెంట్లు నిర్వహిస్తాడట. అలాగే అసెంబ్లీ సెగ్మెంట్ సమస్యల ప్రస్తావన ఈయన దృష్టికి వస్తే కంపల్సరిగా పనులు అయిపోతాయి. అంటే చేసుకొచ్చే క్యాపబిలిటీ ఉన్న వ్యక్తిలాగా మనకు కనిపిస్తుంది. మంత్రులకు ఎప్పటికప్పుడు లేఖలు రాస్తాడట. భవిష్యత్తులో అభివృద్ధిపై జనంలో ఆశలు ఈయన మీద ఉన్నాయి. అలాగే ఎమ్మెల్యే తీరుపైన క్యాడర్లో సంతృప్తి, ఇంటిగ్రేటెడ్ స్కూళ్ళ మంజూరు, మరిపేడ బస్ స్టాండ్ అభివృద్ధి జరగడం, 5 కోట్లతో సెగ్మెంట్లో రోడ్ల రిపేర్ జరగడం ఈయన హయాంలో జరిగింది. ఇవి ఈయన ప్లస్ పాయింట్ లాగా కనిపిస్తున్నాయి. అయితే టోటల్గా ఈయనకి చాలా వరకు పాజిటివ్ ఇమేజ్ ఉంది. ఈ రామచంద్ర నాయక్ ఒక ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అయినా కానీ డాక్టర్ అవడం వల్ల ఆయన ప్లస్ పాయింట్స్ చాలా వరకు మెరుగ్గానే ఉన్నాయి. డెవలప్మెంట్ పరంగా కూడా ఆయన ఎక్కువ శ్రద్ధ పెడుతున్నట్టు మనకు కనిపిస్తుంది. అయితే మైనస్ పాయింట్లు చూసుకున్నట్టయితే ప్రతిపక్ష నేతలను ధీటుగా ఎదుర్కోకపోవడం, నిధులు రాబట్టడంలో దూకుడు లేకపోవడం, పెద్ద అభివృద్ధి కార్యక్రమాలు మొదలు కాకపోవడం, చాలా మంది సీనియర్ నేతలను కలుపుకొని వెళ్ళకపోవడం ఈయన మైనస్ పాయింట్స్. సో అక్కడ సీనియర్లు అంటే కాంగ్రెస్ గురించి తెలిసిందనే అక్కడ ఎలా ఉంటుందో రాజకీయాలు. సీనియర్లు కొంతమంది సీనియర్లకి ఒక విధంగా ఉంటుంది ప్రిఫరెన్స్, జూనియర్లకు ఒక విధంగా ఉంటుంది. ముఖ్యంగా సామాజిక వర్గం పరంగా కూడా కాంగ్రెస్లో పెద్ద డిఫరెన్సెస్ కనిపిస్తున్నాయి నాయకుల మధ్య. ఇవన్నీ వాళ్ళు ఇప్పటి నుంచి కాదు ఫేస్ చేసి, ఎప్పటి నుంచో ఫేస్ చేస్తారు. మనం కొత్తగా చెప్పుకోవాల్సిన విషయం ఏం కాదు అది. అది కామన్గా మార్పు చెందాలి, అది మెల్ల మెల్లమెల్లగా మార్పు చెందాలి. కానీ ఒకే టైంలో మార్పు చెందమంటే కూడా మార్పు రాదు. సో మనిషి యొక్క స్వభావమే అది, ఓర్చుకోలేని స్వభావం, ఓర్వలేని స్వభావం. సో అలాంటివి ఉంటాయి. ఎందుకంటే లీడర్లు, సీనియర్ లీడర్లు ఉంటారు, అందులో అప్కమింగ్ లీడర్స్ ఉంటారు, అందులో కొత్తగా ఎన్నికైన ఎమ్మెల్యేలు ఉంటారు, పాత ఎమ్మెల్యేలు ఉంటారు. వీళ్ళందరి మధ్యన డిఫరెన్సెస్ ఉంటుంది. ఆ డిఫరెన్సెస్ మనం క్లాస్ రూమ్లో చూసినట్టుగానే వీళ్ళకు కూడా ఒక క్లాస్ రూమ్ అసెంబ్లీ, అక్కడ కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. ఆ అసెంబ్లీ అయినా, పార్టీ అయినా, ఆ పార్టీ ఆఫీస్ అయినా, ఎక్కడైనా ఆ డిఫరెన్సెస్ అయితే కామన్. రాజకీయాలు కామన్ కనిపిస్తాయి. చిన్న చిన్న కంపెనీలోనే చిన్న చిన్న జాబులు చేస్తుంటేనే పెద్ద రాజకీయాలు జరుగుతుంటాయి అక్కడ, చిన్న చిన్న పోస్టుల కోసం. అలాంటిది ఒక నియోజకవర్గానికి రాష్ట్ర స్థాయిలో ఉన్న క్యాడర్కి పోల్చుకొని మనం చూస్తే డిఫరెన్సెస్ చాలా ఉంటాయి. అది అర్థం చేసుకోవాలి జనాలు. ఓకే, ఇక జనం ఈయన నుంచి ఏం కోరుకుంటారు అంటే డోర్నకల్ నుంచి ఫ్లోరైడ్ రహిత నీరు అందించాలని ముఖ్యంగా కోరుకుంటారు, డ్రైనేజ్ నిర్మించాలని కోరుకుంటారు, ఉన్నత విద్యా సంస్థలు అవసరమని కోరుకుంటారు, డిగ్రీ జూనియర్ కాలేజీలు కావాలని. అంటే ఇక్కడ మ్యాక్సిమం డోర్నకల్లో టోటల్ చూసుకున్నట్లయితే విద్యా వైద్యానికి సంబంధించి చాలా వరకు డెవలప్మెంట్ కావాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి. వైద్య సదుపాయాలు పెంచాలి, 2 PHCలు సరిపోవు, డాక్టర్లు ఖచ్చితంగా వచ్చేలా చూడాలి, ములకలపల్లి బ్రిడ్జిలు పునర్నిర్మించాలి, మిర్చి రైతులకు మద్దతు ఇవ్వాలి, స్థానికంగా నివాసం ఉండాలి, కందికొండ జాతరకు నిధులు కేటాయించాలి, కందికొండ మెట్ల నిర్మాణం జాతరలోపు పూర్తి చేయాలి, కొరవి వీరభద్రస్వామి ఆలయ అభివృద్ధికి నిధులు, నరసింహులపేట, గోపతండ, పెద్ద నగరంలో బ్రిడ్జీలు కట్టాలి. వీళ్ళకి ఎక్కువ శ్రద్ధ దేని మీద ఉందంటే విద్య, వైద్యం మీదే ఎక్కువ ఉంది. తర్వాతకి భక్తి మీద కూడా ఉంది, దేవుని మీద కూడా ఉంది. ఈ నియోజకవర్గ ప్రజలకి వాళ్ళు రోడ్ల మీద కూడా కొన్ని డిమాండ్లు చేసినట్టు కనిపిస్తుంది. దానికి సంబంధించి బ్రిడ్జిలకు సంబంధించి కూడా, రైతులకు సంబంధించి కూడా కొంచెం డిమాండ్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. టోటల్గా చూసుకున్నట్లయితే విద్య, వైద్య, రైతు, రోడ్లు వీటికి సంబంధించి జనాలు ఎక్కువ డిమాండ్ చేస్తారు. ఆయన అధికారంలో ఉండు కాబట్టి, పార్టీ కూడా అధికారంలో ఉంది కాబట్టి, స్వతహాగా డాక్టర్ కాబట్టి త్వరగా ఆ జనాలు కోరుకుంటున్న ఆ డిమాండ్లని త్వరగా నెరవేరిస్తే ఈయనకి మంచి గ్రాఫ్ పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఇంకా మంచి పేరు వచ్చే అవకాశాలు ఉంది. ఆల్రెడీ ఇప్పుడు ఆయనకి చాలా వరకు అయితే మంచి పేరే ఉంది. ఇంకా మంచి పేరు రావాలంటే కంపల్సరీగా అవి చేయాల్సిందే. డెవలప్మెంట్ పరంగా ముందుకు తీసుకెళ్లే డోర్నకల్లో తనదంటూ ఒక మార్క్ క్రియేట్ చేస్తే బాగుంటుందని జనాలు కోరుకుంటారు. ఇక్కడ మనం కూడా కోరుకుంటున్నాం అది. ఎందుకంటే వెనుకబడ్డ కులాలకు చెందిన బిడ్డ ఒక డాక్టర్ పొజిషన్లో ఉండి ఎమ్మెల్యే పొజిషన్కి వెళ్ళిందంటే ఎంకరేజ్ చేయాలి. ఎందుకంటే ఈ డామినేటెడ్ ఎమ్మెల్యే పోస్టులు చాలా వరకు అగ్రకులానికి చెందిన సామాజిక వర్గాలే ఎగేసుకోబోతున్నాయి. అలాంటిది ఎలాగోలాగో వచ్చింది, దాన్ని నిలబెట్టుకొని ఇంకా నలుగురు నీలాంటి వాళ్ళు తయారై ఆ వెనుకబడ్డ సామాజిక వర్గాలలో చైతన్యం నింపి ఇంకా చాలామంది ముందుకు రావాలి. ఒక్క రెడ్డి సామాజిక వర్గానికి 40 మంది ఎమ్మెల్యేలు ఉంటే మిగతా సామాజిక వర్గాల్లో చాలామంది ఆర్థికంగా సరిగా లేక మనం గెలవలేకపోతున్నారు. అంటే ఆ సమాజానికి చెందిన వ్యక్తులు బీసీలే కానీ, ఎస్సీలే కానీ, ఎస్టీలే కానీ ఆర్థికంగా లేక, ధన బలం లేక, సరిగా లేక ఈ ఎలక్షన్లలో కాంపిటేటివ్ ఈ ఎలక్షన్లో డబ్బుని ప్రవాహంలో ఖర్చు పెట్టలేక మనం ఓడిపోతున్నాం తప్ప మిగతాది ఏం కాదు. అభిమానానికి అందరికీ ఉంటుంది, అందరూ ఏదైనా చేయొచ్చు. కానీ డబ్బు లేకనే ఇక్కడ ఇవి ఫేస్ చేస్తున్నాం ఈ సమస్యలన్నిటిని. అధికారాన్ని మనం దక్కకుండా దూరం చేస్తుంది డబ్బు. అది ఉండి మంచితనం ఉండి ప్రజాసేవ చేయాలనుకుని ముందుకు వచ్చిన వాళ్ళకి అధికారం శాశ్వతంగా ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు వాళ్ళు అదే అనుభవిస్తారు. శాశ్వతం అంటే శాశ్వతం ఏం కాదు, అది ఉండేంత కాలం, పరిమితి ఉండేంత కాలం మనం కూడా తెచ్చుకోవచ్చు ఆ అధికారాన్ని. కానీ డబ్బు ముఖ్యం దీనికి. ఆ డబ్బు ఉంటే ప్రజాసేవ నీ మైండ్లో ఉంటే, ప్రజలకు మంచి చేయాలని, సంక్షేమాన్ని అందించాలని మైండ్లో ఉండి పోటీ చేస్తే డబ్బుతోటే కొట్టుకొస్తాం ఈజీగా. ఇప్పుడు గెలుస్తలేరా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, ఇక్కడ రేవంత్ రెడ్డి, వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, ఇట్లా రెడ్డిలు చాలా మంది ఉన్నారు, రావులు చాలా మంది ఉన్నారు. ఇంకా మిగతా సామాజిక వర్గాలకు సంబంధించిన వాళ్ళు కూడా చాలా మంది డబ్బుతోటే గెలుస్తున్నారు తప్ప వీళ్ళకి మిగతా ఏం లే. అంత నాలెడ్జ్ పరంగా కూడా అంత ఏముండదు, ప్రజలకేవో సేవ చేయాలని కూడా అంతగా ఏముండదు. డబ్బు ముఖ్యం బిగిలో అన్నట్టుగా డబ్బు ముఖ్యం. డబ్బు లేకుంటే నువ్వు ఏ విధంగా ఇప్పుడు ఖర్చు పెట్టకుండా ఎలక్షన్లో పోటీ చేయలేవు, చేసినా కానీ గెలవలేవు. అంత మంచితనం జనాల్లో లేదు, ఇక్కడ నాయకుల్లో లేదు. ఇక నాయకుడికి రావాలంటే జనం నుంచే రావాలి కాబట్టి జనానికి మళ్ళీ ఖర్చు పెట్టాలి కాబట్టి దాన్ని ఆ సిస్టాన్ని అలా తయారు చేసి పెట్టు అగ్రకులానికి చెందిన లీడర్స్. సో డబ్బు కావాలి, డబ్బు లేకుంటే గెలవలేవు, సీట్ రాదు, సీట్ రాదు, గెలవలేవు. ఇవి ముఖ్యం. డబ్బు ఉంటే ఆటోమేటిక్గా సీట్ వస్తుంది. సీట్ వస్తే నీకు మంచి పేరు ఉంటే, మంచితనం ఉంటే 100% నీదే ఆ నియోజకవర్గం. ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తే ఆ నియోజకవర్గం. డబ్బు ముఖ్యం మిగిలో, డబ్బు లేకుంటే సీట్ రాదు, ఏ పార్టీ ఇవ్వదు. డబ్బు ఖర్చు పెట్టు, సీట్ ఇస్తుంది. లేకుంటే నువ్వు స్వతహాగా పోటీ చేసి, స్వతంత్రంగా పోటీ చేసి, డబ్బు ఖర్చు పెట్టి నువ్వు పోటీ చేసి గెలువు, 100% నీకు మంచి పేరు ఉంటే 100% నువ్వు గెలుస్తావు. అది ఏ సామాజిక వర్గం అని కాదు, వెనుకబడిన సామాజిక వర్గమైనా, అప్పర్ సామాజిక వర్గమైనా, ఏ సామాజిక వర్గమైనా డబ్బు ముఖ్యం బుగిలో. ఇక అనుకూలత చూద్దాం. రామచంద్ర నాయక్కి అనుకూలత 58%, వ్యతిరేకత 11%, తటస్థంగా 31%. ఇవి ఆయనకు సంబంధించి టోటల్ చూసుకుంటే అనుకూలంగానే ఎక్కువ ఉంది రామచంద్ర నాయక్. సో రామచంద్ర నాయక్ ఫేస్లో కూడా స్మైల్ ఉంది, ఓ రకమైన స్మైల్ డాక్టర్గా ఉంది కాబట్టి అది ఆ ఎమ్మెల్యే గారి గురించి. ఇక దేవరకద్ర నియోజకవర్గం మధుసూదన్ రెడ్డి, ఈయన అగ్ర సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. ఈయన గవినోళ్ళ మధుసూదన్ రెడ్డి గారు దేవరకద్ర నియోజకవర్గంలో 2023 ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి గవినోళ్ళ మధుసూదన్ రెడ్డి పోటీ చేశారు. బీఆర్ఎస్ నుంచి ఆల వెంకటేశ్వర రెడ్డి బరిలో నిలిచారు. మధుసూదన్ రెడ్డి 45.31% ఓటింగ్ వచ్చింది. కేవలం 1392 అతి స్వల్ప మెజార్టీతో గట్టెక్కారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు దేవరకద్ర నియోజకవర్గంలో మధుసూదన్ రెడ్డికి జనాదరణ ఎలా ఉంది, ఆయన పనితీరుపై జనాలు ఏమనుకుంటారు, ఆయన అనుకూలతలు ఏంటివి, వ్యతిరేకత ఎంతవరకు ఉంది, ఇంకా ప్లస్ అండ్ మైనస్ పాయింట్లు, ఇంకా జనాలు డిమాండ్ ఏం చేస్తారు ఆయన గురించి ఆయన నుండి అనేది ఒకసారి చూద్దాం. ఇక మధుసూదన్ రెడ్డికి సంబంధించి ప్లస్ పాయింట్ చూసుకున్నట్టయితే ప్రజలకు అందుబాటులో ఉండడం ఆయన ప్లస్ పాయింట్ అయితే, పాఠశాలలకు విరాళాలు ఇవ్వడం ఇంకా ప్లస్ పాయింట్, రోడ్లు బాగు చేయడంపై సంతృప్తి, జిఎంఆర్ సేవా సమితితో సామాజిక సేవ, వావ్ ఓకే, సామాజిక స్పృహ అనేది మధుసూదన్ రెడ్డిలో ఉంది. కోవిడ్ సమయంలో చేసిన సహాయాలు ఈయనను గెలిపిస్తాయని మరో విధంగా చెప్పుకోవచ్చు. మధుసూదన్ రెడ్డి తీరుపైన క్యాడర్ సంతృప్తిగా ఉంది. గ్రామాల్లో సీసీ రోడ్డు పనులు మొదలు, క్వాలిటీ కరెంటు కోసం 30 ట్రాన్స్ఫార్మర్లు, దేవకద్రకు డిగ్రీ కాలేజీ మంజూరు కావాలి, కురుమర్తి దగ్గర ఎలివేటర్ క్యారిడర్ నిర్మాణ పనులు, పాఠశాలలకు విరాళాలు కూడా ప్లస్ పాయింట్లు. టోటల్గా ఈయన జర స్టడీ మీద, కరెంటు పైన, రోడ్ల మీద కొంచెం ఎక్కువ శ్రద్ధ పెట్టి సేవా కార్యక్రమాలు కూడా చురుగ్గా పాల్గొంటున్నట్టు మనకి ఇక్కడ సమాచారం. ఇక మైనస్ పాయింట్ చూసుకుంటే పార్టీ కోసం కష్టపడి వారికి తెలియకుండా చేరికలు, పార్టీ కోసం కష్టపడ్డ వారికి తెలియకుండా చేరికలు చేయించుకోవడం ఇది మైనస్ పాయింట్ ఈయన ఆధ్వర్యంలో. కొందరు అనుచరులపైన ఇసుక దందా ఆరోపణలు. ఓకే, ఇసుక దందా నడుస్తుందంట. చుట్టూ ఉన్న నాయకులకే ప్రాధాన్యం అని టాక్ ఈయన గురించి. ఇక ఈయన గురించి జనాలు ఏమనుకుంటారు, అక్కడ ఏం కోరుకుంటారు, డిమాండ్లు ఏందో చూద్దాం. కోయిల్ సాగర్ కాలువ పూడిక తీయాలని డిమాండ్ ఒకటి ఉంది. కాలువకు రిపేర్లు చేసి పునరుద్ధరించాలని డిమాండ్ ఒకటి ఉంది. కరువైన రిజర్వాయర్ పూర్తి చేయాలని డిమాండ్ ఉంది. 100 బెడ్స్ హాస్పిటల్ నిర్మించాలని, జూనియర్ కాలేజ్, పాలిటెక్నిక్ కాలేజీలు ఇవ్వాలని, కొత్త కోటలో 50 బెడ్స్ హాస్పిటల్ ఏర్పాటు చేయాలని, వనపర్తి అమరచింత బ్రిడ్జ్ పూర్తి చేయాలని, కరువైన రిజర్వాయర్ భూ పరివారం ఇవ్వాలని, దేవరకద్రలో RUG ఏర్పాటు చేయాలని, రైల్వే క్రాసింగ్ గేట్ దగ్గర ట్రాఫిక్ సమస్య తీర్చాలని, భూత్పూర్లో సీసీ రోడ్లు పూర్తి చేయాలని, శంకర సముద్రం R&R సమస్యలు తీర్చాలని ఇక్కడ మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఇక్కడ హాస్పిటళ్ళు, రోడ్లు, బ్రిడ్జీలు, రైల్వే ట్రాకులు, కాలేజీలకు సంబంధించి ఇలా ఎక్కువ డిమాండ్స్ అయితే మనకు కనిపిస్తున్నాయి. టోటల్గా ఈయనకు మధుసూదన్ రెడ్డికి పాజిటివ్ ఇమేజ్ అయితే కొంతమేరకు ఉంది, వ్యతిరేకత కూడా కొంచెం ఉంది. అనుకూలంగా 49% అయితే వ్యతిరేకత 23%, తటస్థంగా 28%. వ్యతిరేకత తటస్థం రెండు చూసుకున్నట్లయితే ఓకే ఈక్వల్ ఉన్నారు. కాక ఈక్వల్ కన్నా వ్యతిరేకత అంటే తటస్థం ప్లస్ వ్యతిరేకత చూసుకున్నట్లయితే అనుకూలం కన్నా ఎక్కువనే ఉంది కాబట్టి ఈయన గ్రాఫ్ మైనస్లోనే ఉందని చెప్పుకోవచ్చు మధుసూదన్ రెడ్డి. ఎందుకంటే తక్కువ మెజార్టీతో గెలిచిండు, అడగాక గ్రాఫ్ కూడా చాలా తక్కువగా ఉంది. నెక్స్ట్ టైము ఛాన్స్ 50 బిలోనే ఉంది, గెలవడం చాలా వరకు కష్టసాధ్యమే. సో ఏదేమైనప్పటికీ అగ్రకుల నాయకులకు గెలవకున్నా ఏం కాదు, ఎందుకంటే చాలామంది మంత్రులు, ముఖ్యమంత్రులు అందరూ పాపం అట్టడుగు సామాజిక వర్గానికి చెందిన నాయకులు గెలవాలి, ఇలాంటి నాయకులు రావాలి, నిలబడాలి, నిలదొక్కుకోవాలి. వాళ్ళకంటూ ఒక స్వేచ్ఛ భారతంలో, స్వేచ్ఛ రాష్ట్రం తెలంగాణలో స్వేచ్ఛగా అధికారాన్ని తెచ్చుకునేటట్టుగా ఉండాలి. ఏదేమైనప్పటికీ వాళ్ళిద్దరిలో చిరునవ్వు ఉంది, ఆ చిరునవ్వుని ఎప్పటికీ మిస్ కాకుండా చూడాలి. సో రెడ్డిలంటే 100% వాళ్ళకి చాలామంది రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యేలు కాబట్టి గెలిచినా గెలవకున్నా ఏం కాదు, కానీ అట్టడుగు సామాజిక వర్గానికి చెందిన నాయకులు కంపల్సరీగా గెలిచి తీరాలి. తమకంటూ ఒక మార్కు క్రియేట్ చేసుకోవాలి, వాళ్ళ సామాజిక వర్గంలో బలమైన వ్యక్తులుగా నిలబడాలి. అగ్రకులానికి చెందిన లీడర్లకి దిగువ కులానికి చెందిన లీడర్లకి ఏం తక్కువ కాదని నిరూపించుకోవాలి. అట్లా నిరూపించుకున్నప్పుడే మనం ఏంటో మనకు అక్కడ ఒక మార్క్ అంటూ క్రియేట్ అవుతుంది. ఆ మార్క్ కోసము 100% ఈ దిగువన ఉన్న కులాలకు సంబంధించిన ఆ లీడర్స్ చాలా వరకు ఎదగడానికి ట్రై చేయాలి. ఇంకా కలుపుకొని మిగతా నాయకులతో కలుపుకొలుగుతనంతో ఉండాలి. అట్లా ఉంటూ డెవలప్మెంట్, నియోజకవర్గ డెవలప్మెంట్ కోసం కృషి చేస్తే చాలా వరకు బాగుంటుంది. ఈ మిగతా సామాజిక వర్గాలు ఏదైతే డెవలప్మెంట్ కాని సామాజిక వర్గాలకి ఒక రోల్ మోడల్గా నువ్వు చైతన్యపరుస్తూ ఇంకా ఎదుగుతూ ఉంటే ఒక రోల్ మోడల్ అయిపోయి నీకంటూ ఒక మార్క్ క్రియేట్ చేసుకున్న వ్యక్తి అయితే అది మధుసూదన్ రెడ్డికి రామచంద్ర నాయక్ డిఫరెన్స్. సో ఏదేమైనప్పటికీ టోటల్ చూసుకుంటే దిగువ స్థాయి సామాజిక వర్గాలకు సంబంధించిన నాయకులు ఇంకా చైతన్యమై ముందుకు రావాలి, మంత్రి పదవులు అనుభవించాలి అనేది ఇక్కడ జనాల్లో ఉన్న కోరిక.